శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామిలందరూ చక్కగా నిష్ఠగా వచ్చి కూర్చుని శరణు ఘోష చెప్పుకున్న తర్వాత మాత్రమే ఈ భోజనాన్ని అయితే స్వీకరిస్తూ ఉంటారనమాట. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ఈరోజు మా ఊర్లో జరుగుతున్నటువంటి స్వామి అయ్యప్పల అన్నదానం గురించి అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎందుకంటే మా ఊర్లో ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రీ అయ్యప్ప స్వామి జ్ఞాన సరస్వతి ఆలయంలో పెద్ద ఎత్తున అన్నదానాన్ని నిర్వహిస్తారు. అంటే ఇప్పుడు ప్రజెంటు మండల దీక్ష, తొలి మండల దీక్ష నడుస్తుంది. ఇక్కడికి కోనసీమ నుంచి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ అన్నదానం స్వీకరించడానికి అనేక మంది స్వామిలు వస్తుంటారు. అసలు లోపల అన్నదానం ఏ విధంగా జరుగుతుందో చూసొద్దాం రండి. మండలం వాడపాలెం గ్రామంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి జ్ఞాన సరస్వతి ఆలయంలో జరిగే అన్నదానం గురించి మరింత వివరాలు తెలుసుకుందాం. గురుస్వామి నమస్కారం. స్వామి, ఇక్కడ ఈ ఆలయంలో ఎలాంటి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అలాగే ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎప్పటి వరకు జరుగుతుంది?
నమస్కారం. రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి ప్రతి ఏటా కూడా మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులు దాటి అన్నదానం జరుగుతుందండి. అది అక్టోబర్ నెలలో మొట్టమొదటి వారంలో ప్రారంభమవుతుంది. అది నవంబర్ పదిహేనో తారీఖు దాకా జరుగుతుంది అన్నదానం అని.
నవంబర్ పదిహేను వరకు ఉంటుంది.
ఈ అన్నదానంలో ఏంటంటే భక్తులకి సాత్విక ఆహారం అనేది పెడతాం మేము. ఎటువంటిది ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇటువంటివి ఏం లేకుండా, మసాలాలు లేకుండా, మసాలాలు అవి లేకుండా పెడతాం స్వామి.
ఉల్లి వెల్లుల్లి లేకుండా, మసాలాలు లేకుండా. ఓకే.
సాత్విక ఆహారం పెడతాం. అలాగే ఉదయం పూట కూడా ఇక్కడ మనకి ఆలయంలో ఎప్పుడు కూడా మనకి ఉదయం పూట అర్చనలు, అభిషేకాలు ఉంటాయి. అలాగే సాయంకాలం కూడా అర్చనలు ఉంటాయి. మధ్యలో మధ్యలో అన్నదానం ఉంటుంది ప- పన్నెండు గంటల నుంచి. ఆ అన్నదానానికి మాత్రం భక్తులందరినీ కూడా ఆలయం సంబంధించిన వాళ్ళే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా రావచ్చు, వస్తారు కూడానండి.
ఎంతమంది వచ్చినా లిమిట్ ఏం లేదు, ఎంతమంది వచ్చినా పెడుతున్నారు.
లిమిట్ ఏం లేదండి, ఎంతమంది వచ్చినా పెడతామండి.
కోనసీమ ప్రాంతంలో చాలా చోట్ల నుంచి వస్తున్నట్టున్నారు కదండి.
వస్తారండి. ఈ ఈ ప్రస్తుతం ఏంటంటే ఈ ఈ ఆలయం ఏంటంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా శక్తివంతమైన ఆలయం అండి. ఈ ఆలయంలో మనకి అన్ని రకాలుగా కూడా మంచి జరుగుతుందని ఒక రకమైన భక్తుల నమ్మకం అండి ఇది.
ఓకే అండి, ఓకే. అట్లా
అలా ఉండడానికి కూడా కారణం ఏంటంటే మనకి ఇక్కడ నవగ్రహాలు మొత్తం ఇవన్నీ మన గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సరస్వతిదేవి.
ఇక్కడ ఏ ఆలయాలు ఉన్నాయండి? ఉపాలయాలు అంటే జ్ఞాన సరస్వతి అమ్మవారు.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనకి అయ్యప్ప స్వామి అండి.
అవునండి,
ఆయన పీఠం కిందే స్వామి జ్ఞాన సరస్వతిదేవి కొలువై ఉంది.
జ్ఞాన సరస్వతి అమ్మవారు.
ఆవిడకి ఏంటంటే గణపతి అనేది ప్రధాన దేవత, కన్నిమూల గణపతి కింద పిలుచుకుంటాం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే మాలికాపురత్తమ్మ తల్లి కేరళ దేవత.
ఓకే అండి, అవునండి.
ఆ తర్వాత నవగ్రహాలు ముఖ్యం అండి.
అలా తర్వాత కురుపు స్వామి, కురుత్తు స్వామి ఇటువంటి ద్వారపాలకులు కూడా ఉంటారండి. పదునెట్టంబడి ప్రతి ఏడాది కూడా పదునెట్టంబడికి మనం పడిపూజ చేయించాం. అది కూడా తాంత్రిక విధానంగా కేరళ నంబూద్రి చేస్తారండి వచ్చి. ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ ఏడాది అక్టోబర్ పదిహేడవ తారీఖు నాడు చంటి మన పడి పూజ ఉందండి.
ఓకే అండి.
చాలా ఘనంగా జరుగుతుంది. నలభై ఒక్క రోజు గణపతి హోమం కూడా చేస్తున్నామండి.
ఓకే
నేడు సంవత్సరం కూడా చేసాం ఇవన్నీ.
ఓకే అండి. గురుస్వామి నమస్కారం.
స్వామి సార్,
ఈ ఆలయంలో జరిగే అన్నదాన కార్యక్రమం ఏ విధంగా నిర్వహణ జరుగుతుంది, ఏంటి దాని వివరాలు ఒకసారి చెప్తారా?
ఈ అన్నదాన కార్యక్రమం రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి కీర్తి చేసిన అనుభవాలు సత్యనారాయణ గారు ఈ అన్నదానం స్టార్ట్ చేశారండి. గురుస్వాములు కొంతమంది కలిసి ఈ అన్నదానం స్టార్ట్ చేశారండి. అప్పటి నుంచి నేను నిర్విరామంగా ఈ అన్నదానం జరుగుతుందండి.
అంటే దాతల సహకారంతో నడు
దాతల సహకారంతో ఉండండి, దాతల సహకారంతో ఈ అన్నదానం నిరంతరాయంగా జరుగుతుందండి. నేను ఈ అక్టోబరు ఫస్ట్ వీక్ మొదలయ్యి నవంబరు పద్నాలుగు వరకు ఈ అన్నదానం జరుగుతుందండి.
దాదాపు నెలన్నర పాటు జరుగుతుంది.
దాదాపు ఎంతమంది నెలన్నర పాటు జరుగుతుందండి.
ఓకే.
ఎంతమంది వస్తే అంతమందికి లేదనకుండా అందరికీ అందరికీ పెడతామండి. స్వాములు అందరికీ ఎంతమంది స్వాములు వచ్చినా సరే ఏమీ వాళ్ళకి ఏమి ఇబ్బంది రాకుండా అన్నదానం జరుగుతూ ఉంది.
ఓకే అండి.
అంతా నిర్విరామంగా జరుగుతుందండి రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి కూడా.
ఎవరై ఎవరైనా అంటే ఇక్కడ స్పాన్సర్స్ ఎవరైనా చేయాలనుకున్నా చేస్
చేస్తారండి. రోజుకి ఒకళ్ళు ఒక స్పాన్సర్ ఉంటారండి. అలాగే ఇక్కడ రైస్ కూడా ఇక్కడ పప్పులవారిపాలెం పినిశెట్టి వెంకటరామారావు అని రాము గారని ఆయన ఇస్తూ ఉంటారండి, ఇస్తున్నారండి.
అంటే మీకు ఎవరైనా చేయాలనుకుంటే చెయ్యొచ్చు.
వాళ్ళు చేయొచ్చండి, ఆయన ఇస్తున్నారండి ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఆయన సమకూరుస్తున్నారండి రైస్ గట్టనే.
ఓకే. ఓకే అండి. ఓకే, వెరీ గుడ్.
నిర్విరామంగా జరుగుతుందండి ఇక్కడ.
రైట్ అండి.
ఆ స్వామి దయ వల్ల అంతా నిర్విరామంగా జరుగుతుందండి.
రైట్ అండి. మా ఊరు వాడపాలెం శ్రీ అయ్యప్ప స్వామి అలాగే జ్ఞాన సరస్వతి ఆలయంలో అద్భుతమైన అమోఘమైన అన్నదాన కార్యక్రమం అన్నమాట ఇది. కొంతమంది దాతల సహకారంతో రెండు వేల పదిహేను నుంచి ఈ కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున ఈ ఆలయంలో జరుగుతుంది. ప్రతి ఈ స్వామిల దీక్షలు చేపడుతుంటారు కదా, ఆ మాసాల్లో ఆ మండల దీక్ష సమయాల్లో ఈ vadapalem ayyappa swamy ఆలయంలో ఇక్కడ ఈ చక్కటి భోజన వితరణ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. చాలా చక్కగా జరుగుతుంది. యాక్చువల్గా ఇది ఎక్కడ ఉంటుంది అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో ఉన్నటువంటి వాడపాలెం గ్రామంలో ఉంటుంది. అడ్రస్ వాడపాలెం వచ్చిన తర్వాత ఓల్డ్ పంచాయతీ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు. ఓల్డ్ పంచాయతీ సెంటర్ నుంచి కొద్దిగా లోపలికి రావాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ అయ్యప్ప స్వామి ఆలయం అంటే ఎవరైనా ఇక్కడికి తీసుకొచ్చి చూపిస్తారన్నమాట. అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆలయం. ఎప్పటి నుంచో ఇక్కడికి ఇక్కడే కొంతమంది మా స్వామిలు మాలధారణ కార్యక్రమం దగ్గర నుంచి, పూజ కార్యక్రమం దగ్గర నుంచి ఏదైతే ఈ దీక్షలో రకరకాల పూజలు, పడి పూజలని ఇట్లాంటి స్పెషల్ పూజలన్నీ కూడా ఇదే ఆలయంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. కేవలం ఇక్కడ స్వామిలకు మాత్రమే కాకుండా కోనసీమలో కానీ లేకపోతే ఎక్కడి నుంచి అయినా సరే, అది స్వాములు కానివ్వండి లేకపోతే సాధారణ భక్తులు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే ఈ మండల రోజుల పాటు ఆల్రెడీ అంటే కొన్ని రోజుల నుంచి ఆల్రెడీ ఈ వితరణ కార్యక్రమం అయితే జరుగుతుంది. నవంబర్ మధ్యలో వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైనా స్వాములు కోనసీమ వ్యాప్తంగా కానీ గోదావరి జిల్లాల వ్యాప్తంగా కానీ ఎవరైనా ఇటువైపు పనుండి వచ్చినా లేకపోతే ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉన్నప్పటికీ కూడా మీ మీ ఊర్లలో ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఈ భిక్ష కార్యక్రమానికి డైరెక్ట్గా మీరు వాడపాలెం కనుక ఈ ఆలయానికి కనుక వస్తే చక్కటి భోజనం, అది కూడా ఈ స్వామి మాలల నియమ నిష్టలకు అనుగుణంగా ఉన్నటువంటి భోజనం ఏదైతే ఉంటుందో ఉల్లి వెల్లుల్లి లేకుండా చక్కగా అరిటాకులో మంచి ప్రసాదం లాంటి భోజనాన్ని ఇక్కడ అందిస్తారనమాట. ఏ మాలధారణ సమయంలో అయినా సరే నియమనిష్టలకు అనుకూలంగా ఉన్నట్లే, అంటే ఇక్కడ కేవలం స్వామిలు మాత్రమే, అయ్యప్ప స్వామిలు మాత్రమే కాదు, భవానీ మాలధారులు రావచ్చు, లేకపోతే శివస్వామి మాలధారులు రావచ్చు. ఏ మాల వేసుకున్నా లేకపోతే మాల వేసుకోలేకపోయినా భోజనం తినాలనుకుంటే చక్కగా ఈ ఆలయానికి రావచ్చు. ఇక్కడ చక్కటి భోజనాన్ని అయితే తినొచ్చు అనమాట. ఒకవేళ ఎవరైనా ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించాలనుకుంటే ఇక్కడ టెంపుల్ వారిని సంప్రదిస్తే ఇక్కడ వాళ్ళకి అంటే మీరు ఒక రోజు భోజనాన్ని కానీ అంటే ఒక రోజు స్వామిలకు పెట్టే అయ్యే ఖర్చుని మీరు భరించవచ్చు, లేకపోతే మొత్తం ఖర్చును కావాలంటే భరించవచ్చు, లేకపోతే మీరు రైస్ ఇవ్వాలనుకుంటే రైస్ ఇవ్వచ్చు, కూరగాయలు ఇవ్వాలనుకుంటే కూరగాయలు ఇవ్వచ్చు. ఇట్లా ఏ కార్యక్రమంలో అయినా సరే మీరు పాలు పంచుకోవచ్చు. లేదు ఇవన్నీ అవసరం లేకుండానే హ్యాపీగా వచ్చి ఇక్కడ ఈ ఉచిత అన్నదానాన్ని చక్కగా స్వీకరించి వెళ్ళొచ్చు అనమాట. ఇది రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి నిర్విరామంగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి పెద్ద ఎత్తున కోనసీమలో జరుగుతున్నటువంటి మహోన్నత అన్నదాన కార్యక్రమం అనమాట. కోనసీమలో చాలా ప్రాంతాల్లో జరుగుతూనే ఉంటాయి. బట్ ఈ వీడియో చూస్తే ఇక్కడ దగ్గరలో వాళ్ళు ఎవరైనా అంటే కొత్తపేట మండలం కావచ్చు, లేకపోతే రావులపాలెం నుంచి కావచ్చు, ఇటువైపు అమలాపురం వైపు నుంచి కానీ పనులుండి కూడా కొంతమంది వస్తారు. ఆ రోజు మధ్యాహ్నం ఎక్కడ భోజనం చేయాలో తెలీదు, అలా అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. లేదా దగ్గరలో ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇళ్లల్లో ఇలాంటి భోజనాన్ని సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ చక్కటి అన్నదానాన్ని అయితే తినొచ్చు అనమాట. చక్కగా ఇగో మీరు ఒకసారి చూస్తే కనుక మనకి ఒక వెజిటే వెజిటేబుల్ బిర్యానీ లాంటిది ఒకటి ఉంటుంది. అలాగే ఒక కూర, ఒక పప్పు, ఒక పచ్చడి, అలాగే ఒక కూర కాదు రెండు కూరలు, ఒక పప్పు, ఒక పచ్చడి, పెరుగు, సాంబారు, ఇవన్నీ ఇక్కడ వీళ్ళ అన్నదానంలో చక్కగా అరిటాకులో పెట్టి అందిస్తారనమాట. ప్రతి సంవత్సరం నేను కూడా ఇక్కడికి వచ్చి చక్కగా అంటే టెంపుల్ వాళ్ళ టెంపుల్ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నాకు చాలా చక్కగా చక్కటి మిత్రులు. వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉంటాను వీడియో చేయాలి, పది మందికి ఈ విషయాన్ని తెలియజేయాలనుకుంటాను. బట్ నాకు కొంత బిజీ షెడ్యూల్ వల్ల కుదరలేదు. కానీ ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో వీడియో చేసి అందరికీ ఈ మంచి విషయాన్ని, ఈ చక్కటి విషయాన్ని పది మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఎలాంటి ఫుడ్ రివ్యూ కాదు, ఆ చక్కటి అంటే ఒక ప్రసాదాన్ని ఇట్లా ఉంటుంది అని చూపించడం తప్ప ఇది బాగుంటుంది బాగోదు అనేది ఎలాంటి కార్యక్రమం కాదనమాట. తగ్గ ఖచ్చితంగా మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, మనం మన ఊర్లలో కానీ లేకపోతే ఎప్పుడైనా ఎక్కడైనా అన్న సంతర్పణ అంటే ముఖ్యంగా టెంపుల్కి జరిగే అన్న సందర్పణలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు రుచి, ఆ దేవుని మహిమో తెలియదు, లేకపోతే ఏంటో తెలియదు, కానీ చక్కటి రుచి అయితే మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. అలాగే ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. ఆల్రెడీ నిన్న కాక మొన్న అనుకుంటాను, రెండు రోజుల క్రితం ఇక్కడికి వచ్చాను, చక్కటి భోజనాన్ని నేను కూడా స్వీకరించి వెళ్ళాను. ఈ విషయాన్ని పది మందికి తెలియజేయాలని చెప్పి ఈ రోజు అయితే నేను మళ్ళీ మీకోసం మీ అందరి ఆదరాభిమానాలతో మళ్ళీ ఇక్కడ ఈ భోజనాన్ని తింటున్నాను అనమాట. చక్కటి భోజనం కూడా కాదు, ప్రసాదం అని చెప్పాలి నిజం చెప్పాలంటే. ఒక్కో రోజు అంటే స్వీట్ కూడా ఉంటుంది. అంటే ఎవరైతే స్పాన్సర్స్ ఉంటారో ఆ స్పాన్సర్స్ అవసరమైతే రెండు మూడు రకాల ఐటమ్స్ కొంతమంది వేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా కూడా రకరకాల ఐటమ్స్ అయితే మాత్రం ఇక్కడ ఉంటాయి. మినిమం ఈ ఐటమ్స్కి అయితే తగ్గవు అనమాట. మహాప్రసాదం. శ్రీ స్వామి శరణమయ్యప్ప. నేనైతే సింపుల్గా స్వామి శరణం చెప్పుకుని తినేస్తున్నాను, కానీ స్వామిలందరూ చక్కగా నిష్ఠగా వచ్చి కూర్చుని అక్కడ మొత్తం అన్ని ఐటమ్స్ కూడా వడ్డించి వడ్డించే వరకు ఆగు అంటే ఈ స్వామి భోజనాల్లో నియమం కూడా భిక్షలో అన్నీ వడ్డించి మీ చివరి వేసుకునే పెరుగు వరకు కూడా కొద్దిగా అయినా సరే వేసి అన్నీ వడ్డించిన తర్వాత శరణు ఘోష చెప్పుకున్న తర్వాత మాత్రమే అందరూ స్వాములు లేకపోతే మాతలు ఈ భోజనాన్ని అయితే స్వీకరిస్తూ ఉంటారనమాట. అలా గురుస్వామి అంటే పూజ పూజా కార్యక్రమం ముందు నిర్వహించి పూజా కార్యక్రమం తర్వాత హారతి ఇచ్చిన తర్వాత ఈ శరణు ఘోష చెప్పిన తర్వాత అంద అందరికీ భోజనం తినే అనుమతి అనేది వస్తుందన్నమాట. నిజంగా చాలా నియమ నిష్టలతో ఇక్కడైతే మాత్రం ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. చాలా చక్కటి రుచి. ఆలయాల్లో వండే వంటలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈరోజు అయితే ఈ అన్న వితరణ కార్యక్రమంలో శనగపప్పు, మిల్లి మేకర్ కూర, అలాగే వెజ్ బిర్యానీ, పప్పు చింతకాయ, అలాగే బెండకాయ పులుసు, పచ్చడి, రైసు, పెరుగు, సాంబార్ కూడా ఉంటుంది. ఇవి ఈరోజు ఐటమ్స్.
ఇప్పటికే చాలామంది వస్తున్నారంటే రెండు వేల పదిహేను నుంచి జరుగుతుంది కదండి, అందుకని ఆ నోట ఈ నోట అందరికీ తెలుసు కదా. దాదాపు ఇరవై కిలోమీటర్ల సరౌండింగ్ నుంచి, నా ఊరికి ఇరవై కిలోమీటర్ల సరౌండింగ్లో స్వాములు చాలామంది ఇక్కడికి వచ్చి ఈ చక్కటి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు. సో ఇదేం ఫుడ్ రివ్యూ కాదు కాబట్టి ఎక్కడితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. కేవలం అన్నదానం మాత్రమే కాదు, ఈ ఆలయం కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. నా నేను కూడా ఎన్నో సందర్భాల్లో అయ్యప్ప స్వామి ఆలయానికి కానీ, లేకపోతే కింద ఉన్నటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం ప్రత్యేకంగా పిల్లల కోసం, పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ సరస్వతి పూజ కనుక మనం చేయించుకున్నట్లయితే చక్కగా చదువు వస్తుందనేది ప్రతీతి. మా అబ్బాయి కూడా చాలా సందర్భాల్లో ఇక్కడ తీసుకొచ్చిన సందర్భం ఉంది. అలాగే నేను ఈ అయ్యప్ప స్వామి గుడికి, అలాగే ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంటుంది, అలాగే మాలికాపురత్తమ్మ వారి టెంపుల్ ఉంటుంది, బయట నవగ్రహాలు కూడా ఉంటాయి. ఏదైనా మనకి గ్రహ దోషాలు ఉంటే ఆ నవగ్రహాలకి కూడా మనం పూజలు జరిపిస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి అనడంతో చాలామంది ఇప్పటికే మామూలు రోజుల్లో కూడా, కేవలం అయ్యప్ప స్వామి దీక్ష సమయాల్లో కాదు, మామూలు రోజుల్లో కూడా ఎన్నో పూజలు కార్యక్రమాలు ఇక్కడ ఈ గుళ్ళో నిర్వహిస్తారు. అంతటి పవర్ఫుల్ టెంపుల్ ఈ శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం అనమాట. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మంచి powerful temple. Google map link అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంకి వచ్చి ఎవరిని అడిగినా ఈ ఆలయం గురించి చెప్తారనమాట. ఓకే, ఈ వీడియో అయితే ఇక్కడి నుంచి ముగించి ఈ భోజనాన్ని అయితే నేను స్వీకరిస్తాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.